స్నాక్స్ లాగా ఖాళీ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టారనుకోండి, ఇలా అద్దుకుని తింటారు. ఇది తేనె మిరియాలు చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. పిల్లలకు పెట్టినా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. రెసిస్టెన్స్ పవర్ పెరుగుతాయి. ప్రోటీన్ ఎంత కావాలో ఎదిగే పిల్లలకు అంత అందుతుంది. తేనె మిరియాలు సర్వరోగ నివారణ. లంగ్స్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫెక్షన్లు ఉన్నా, నెమ్ము లాంటివి ఉన్నా, ఇవన్నీ కూడా లంగ్స్కి సంబంధించి అన్నీ కూడా క్లియర్ అవుతాయి ఈ తేనె మిరియాలతో. అలాగే జీర్ణక్రియ బాగా పనిచేస్తుంది. అజీర్తి లాంటివి ఉండవు. అన్నిటి మించి రక్తహీనత ఉండదు. రక్త శుద్ధి కలుగుతుంది. అట్లా తింటూ ఉంటే మొత్తం తినేస్తాను, అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా చాలు. ఓకే, బాయ్, ట్రై చేయండి.